హలో అందరికీ, ఇదైతే వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. సో ఆ రోజు అయితే మేము ఆ గణపయ్యకి ఇష్టమైన ఉండ్రాల పాయసం రెడీ చేయడానికని తాలికలు ఉండ్రాలు ప్రిపేర్ చేస్తున్నాం. ఇంకా మా పాప నేను కూడా హెల్ప్ చేస్తానని త్వర త్వరగా స్నానం చేసి అక్కడ కూర్చొని ఆ ఉండ్రాలు అయితే రెడీ చేస్తుంది. చూసారు కదా ఎంత క్యూట్గా కూర్చొని ఆ నిద్ర మబ్బులో కూడా లేచి నాకు హెల్ప్ చేస్తానని కూర్చుంది. యాక్చువల్లీ మా పాపకి ఈ వినాయక చవితి అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఇంకా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే పిల్లలు కూడా మనకి హెల్ప్ చేస్తున్నారు వినాయక చవితికి. ఈ వినాయకుడు అంటే ఎందుకు ఇంత ఇష్టం పిల్లలకి అనేసి. ఇంకా తర్వాత మా పాప అయితే ఒక బుజ్జి గణపయ్యని ప్రిపేర్ చేసింది, తన చేతులతో తనే స్వయంగా చేసిందనమాట. అండ్ తను కొంచెం చిన్నగా డెకరేట్ చేసుకొని చూపిస్తాను అని చెప్పి వీడియోలో అయితే చూపిస్తుంది అనమాట. అండ్ నేను కూడా ప్రతిసారి ఒక చిన్న గణపయ్యని, ఎంత చిన్న అంటే మినీ ఒక 2 to 3 centimeters ఉండేలాగా ట్రై చేస్తూ ఉంటాను. ఈసారి కూడా ట్రై చేస్తాను. కొంచెం ఇంకా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉన్నాయి. సరే ఎలాగో అలాగా ట్రై చేస్తూనే ఉంటానన్నమాట ప్రతిసారి. నాకైతే చాలా ఇష్టం ఇలా క్లే తోటి చేయడం అంటే. అండ్ ఇంకా కుదిరితే బంకమట్టితో కూడా చేద్దాం అనుకున్నాం. యాక్చువల్లీ ఒక ఛాలెంజ్ లాగా పెట్టుకుందాం అనుకున్నాం, ఎవరైతే చిన్న వినాయకుడిని తయారు చేస్తారని. సో ఇంకా అది కూడా వస్తుంది, నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇంకా అలా సాయంత్రం వరకు ఉన్న తర్వాత మేమైతే నాగోల్లో 63 ఫీట్ గణేష్ ఈకో ఫ్రెండ్లీ గణేష్ని చూడడానికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా మా పిల్లలైతే సూపర్ అంటే సూపర్ ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారు, వినాయకులను చూడడానికి వెళ్తున్నాం కదా అనేసి. అసలు 63 అడుగుల ఎత్తు అంటే మామూలు విషయం కాదు, అది కూడా ఈకో ఫ్రెండ్లీ అంటే ఇంకా చెప్పనవసరం లేదు. ఖచ్చితంగా చూడాలని డిసైడ్ అయ్యి మేమైతే బయలుదేరాం. ఇంకా వెళ్ళే దారిలో మాకైతే అసలు ఎన్ని ఎన్ని వెహికల్స్ వచ్చాయంటే ఆ టైం ఆ రోజు మొత్తం ఖాళీగానే ఉంది. కానీ ఆ దేవుడిని చూడ్డానికి, ఆ నాగోల్లో ఉన్న 63 ఫీట్ గణేష్ని చూడ్డానికి మాకైతే లిటరల్లీ ఒక 5 to 10 minutes చిన్న ట్రాఫిక్ జామ్లా కూడా అయ్యిందనమాట. అంతమంది వస్తున్నారు చూడ్డానికి. అండ్ మేము ఇంకా అక్కడ దగ్గరలోనే కార్ అయితే పార్క్ చేసుకొని నడుచుకుంటూ వెళ్తున్నాం.
హాయ్.
ఇంకా అక్కడైతే సోషల్ మీడియా ప్రభావం చాలానే ఉంది. యాక్చువల్లీ మేము కూడా ఇన్స్టాలో చూసే వెళ్ళాము. ఇంకా అక్కడ చిన్న చిన్న షాప్స్ అవన్నీ బిజినెస్ పరంగా ఆల్రెడీ పడ్డాయి అన్నమాట. అండ్ ఇంకా దేవుణ్ణి చూడ్డానికైతే నిజంగా ఆ జనాలను చూసి నేనే షాక్ అయ్యాను. ఇంతమంది వస్తున్నారా ఇక్కడ దగ్గరలోనే కదా అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా మంది వస్తున్నారు. అసలు చూస్తున్నంతసేపు నిజంగా ఆ పాజిటివ్ వైబ్స్ అండ్ దగ్గరికి వెళ్ళే కొద్దీ గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. నిజంగా దేవుడి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది మాకైతే.
ఇంకా అక్కడ దాకా వెళ్ళాం కదా, అంత దగ్గరలో ఒక్క ఫోటో అయినా తీసుకుందాం కదా అని చాలాసేపే నిలబడ్డాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరు అక్కడ దగ్గరగా నించొని ఫోటో అయితే దిగుతున్నారు. ఇంకా మేము కూడా ఒక్క ఫోటో తీసుకుందాం కదా అనేసి, కానీ లిటరల్లీ ఒక్క 15 to 20 minutes అక్కడే ఉండిపోయామన్నమాట. అంత జనాలు వస్తున్నారు ఫోటో దిగుదామంటే.
Hello. Go behind the camera, dude. Basic.
ఇంకా చూసారు కదా, మేము కూడా అక్కడ ఫొటోస్ తీసుకుందాం అనేసి కాసేపు నించుంటే మా వారైతే మమ్మల్ని వీడియో తీస్తున్నారు. మేము అనుకోలేదని ఇంతసేపు ఏం తీస్తున్నారా అని, అది వీడియో అని తెలియక మేము అలాగే స్టిఫ్గా నిలబడ్డాం. ఇంక ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే లడ్డు టోకెన్. ఈ లడ్డు టోకెన్ ఏంటంటే నార్మల్గా ఎక్కడైనా లడ్డు వేలం వేస్తారు కదా, కానీ ఇక్కడ మాత్రం లడ్డు టోకెన్ 51 రూపీస్ అయితే సేల్ చేస్తున్నారు. ఇవన్నీ కలిపి ఒక డ్రాలో వేసి ఎవరిది నెంబర్ వస్తుందో వాళ్ళకి లడ్డు అయితే ఇస్తారంట ఆ దేవుడిది. అండ్ ఈ విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. మేమైతే ఒక టోకెన్ అయితే తీసుకున్నాం, కానీ చాలామంది 3, 4 ఒక్కొక్కరైతే 10 కూడా తీసుకున్నారు. కానీ ఎవరికి అదృష్టం ఉంటే ఒక్కటి తీసుకున్నా సరే వస్తుందిలే అనేసి మేమైతే ఒక్కటే తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా జనాలు చూసారు కదా, ఇది నార్మల్గా వాకబుల్ డిస్టెన్సే అనమాట రోడ్డుకి. సో జనాలు అయితే చాలామంది ఆగి మరీ దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్తున్నారు. ఇంకా సరే దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్దామంటే మా పిల్లలు మాత్రం అస్సలు ఊరుకోవట్లేదు. మమ్మీ వినాయకులు అన్నీ చూడాలి ఇవాళ ఎలాగైనా సరే, ప్లీజ్ కనీసం దూరం ఉన్నవి కాకుండా కనీసం దగ్గర ఉన్నవైనా చూయించు అని అడుగుతున్నారనమాట మా పిల్లలు. సరే పిల్లలకే కాదు నాకు కూడా ఇష్టమే కదా చూద్దాం అనేసి ఒక రౌండ్ అయితే వేసి వచ్చాం. అయితే యాక్చువల్లీ నైట్ లేట్ నైట్ అయిపోతుంది అనేసి ఎక్కువగా అయితే చూడలేదు. మా బాబు స్కూల్ దగ్గర చాలా బాగుంటుంది మమ్మీ ఒక్కసారి చూద్దాం వెళ్దాం పదా అన్నాడు అనమాట.
అరే సూపర్ ఉంటుందా గణేష్?
ఎక్కడ సూపర్ ఉంటుంది?
గణేషే సూపర్ ఉంటుంది. మొత్తం గణేషే సూపర్ ఉంటుంది. అవును, చాలా పెద్ద.
ఇప్పుడు ఏంది మరి పోదామంటావా?
పోదాం.
ఇదే అనమాట మా బాబు స్కూల్ దగ్గర ఉన్నది. దీన్ని చూడ్డానికే మా బాబు అంతలా సతాయించాడు. మమ్మీ ప్లీజ్ ఒక్కసారి చూద్దాం, చాలా అంటే చాలా బాగుంటుంది అని చెప్పి. నిజంగా చూడ్డానికైతే రెండు కళ్ళు చాలలేదు, అంత బాగుంది డెకరేషన్ కానీ వినాయకుడు కానీ. ఈ వినాయకుడి ఆగమన్ కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారనమాట.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
ఇంకెలాగో అలాగా ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఆ దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని రిటర్న్ అయితే వస్తున్నాం అనమాట. నిజంగా ఆ డెకరేషన్ అయితే అసలు కళ్ళు చెదిరిపోయాలనే ఉన్నాయి నిజంగా చూడ్డానికైతే. అండ్ మా వాడు నిజంగా ఏదో చెప్తున్నాడు అనుకున్నాం కానీ తీసుకొచ్చిన తర్వాత తెలిసింది ఎందుకా వీడు ఇంతగానం అడిగింది, ఇక్కడికి వెళ్దాం మమ్మీ ప్లీజ్ ఒక్కసారి చూడు అని అన్నాడు, నా మాట విన్నా అన్నాడు. నిజంగా చాలా వర్త్ అనమాట చూడ్డానికైతే.
మందేదంతా.
సో చూశారు కదా బయట కూడా ఎంతలా డెకరేషన్ చేశారో. దీని పక్కనే మా వాడి స్కూల్ అనమాట. ఇంకా రోజు వాడికి రోజు అదే పని అనమాట, ఇంకా బయటికి రావడం, వినాయకుడిని చూడడం. ఇంకా చెప్పినందుకైతే మేమైతే ఒకసారి వెళ్ళి చూసాం, నిజంగా చాలా వర్త్ అనమాట చూడడం. ఇంకా దాని పక్కనే అష్టలక్ష్మి టెంపుల్ బ్యాక్ సైడ్ ఇంకొక వినాయకుడిని చూడడానికి వెళ్తున్నాం. నిజంగా అసలు వినాయకుళ్ళు అంటే ఎంత ఇష్టం అంటే పిల్లలకి అసలు ఎన్ని చూయించినా చూస్తారనమాట, అలా చూస్తూనే ఉంటారు. మమ్మీ ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని తీసుకెళ్తూనే ఉన్నారు. చూసారు కదా గల్లీ గల్లీకి ఒక గణేశుడు అనమాట. ఎన్ని చూసినా సరే చూస్తూనే ఉండాలనిపిస్తుంది ఆ బొజ్జ గణపయ్యని. సో ఇదన్నమాట మా వినాయక చవితి అయితే మేమైతే సింపుల్గా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ వీడియో ఇక్కడ వరకు చూసారంటే ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి. అండ్ నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఆ వినాయకుడి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటా. బాయ్.